నమస్తే, welcome to D Y news.
దూలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఎర్రార గ్రామంలో సందడి చేసిన jabardasth team. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం ఎర్రవరం గ్రామంలో ఏఎస్ఆర్ వృక్షం డెవలపర్స్ వారి ఆధ్వర్యంలో దూలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి కళ్యాణ మహోత్సవంలో మూడో రోజుల్లో భాగంగా jabardasth team ఫణి, శాంతి, చిత్రం సేను, శేషు, అదిరే అభి ప్రజలను అలరింపజేశారు.
డైలాగ్ కరెక్ట్ చెప్పినావంటే అది డైలాగ్ చెప్పేస్తా. రాజాను బావుడు. ఏయ్! సరే, సింపుల్ డైలాగు. అర్జున, ఇదిగో విల్లు, అదిగో చెట్టు, అదిగో పిట్ట, గురి చూసి కొట్టు. అంతే, సింపుల్ డైలాగ్. ఇంకోసారా, అర్జున ఇది కొట్టు. ఓకే?
అర్జున అర్జున
ఆ? ఏమన్నావు సార్?
అర్జున
అరే అది అర్జున కాదు, అర్జున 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 అర్జున.
అర్జున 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 అర్జున.
సరే, నా కర్మ. ఇదిగో విల్లు.
ఇల్లు
ఇల్లు కాదురా, విల్లు.
ఇల్లు
సరే, ఇదిగో విల్లు,
ఇల్లు
అదిగో చెట్టు.
నేను నేను చెట్టు.
ఆ? అరే నువ్వు తిడుతున్నట్టుందిరా నాయన. చెట్టు, ఆ అదిగో చెట్టు, అదిగో పిట్ట.
నేను అదిగో నేను బిట్టు బిట్టు బిట్టు
ఆ? గురి చూసి కొట్టు.
ఉయ్యో
ఏం చెప్పినావురా?
ఉయ్యో
వదిలి ఆట పెడతా.
ఉయ్యో.
ఒరే నీకు దండం పెడతాను, నువ్వు డైలాగ్ చెప్పడం కాదు, ఎల్లు. ఇంకో వద్దు, నీకు దండం పెడతాను. హలో,
ఇక్కడ ఇక్కడ ఆడిషన్సా?
ఇక్కడ ఆ
చెయ్యండి మరి ఆడిషన్స్.
చూడండి, నే
చూస్తున్నానండి, బాగున్నారు. మీరైనా చెయ్యొచ్చు, పర్వాలేదు, రండి. ఆడిషన్స్
నేను డైలాగ్ చెప్తాను, డైలాగ్ ని మీరు యాజ్ it is చెప్తే సెలెక్ట్ అవుతారు, అర్థమైందా?
అవునా?
ఆ అర్జున,
ఆయన ఎవరు అంటే ఆయన చేస్తారా?
ఏంటి ఏమైట్రా?
అదే మీరు.
అదిగో చెట్టు, ఇదిగో పిట్ట, గురి చూసి కొట్టు.
ఆ, ఆ.
ఆ ఏయ్ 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 అబ్బా, అందరు మా వాళ్ళందరూ రెడీగా ఉన్నారు.
సరే, ఇక్కడ ఆడిషన్స్ నడుస్తున్నాయి, ఎవడరా నువ్వు?
ఆప్షన్స్ వీషన్స్ కాదు, ఇక్కడ నేను నేను హీరో అంట.
నువ్వు హీరో
అయితే అయితే
సరే సరే, నువ్వు హీరో. సరే, ఇక్కడ ఆడిషన్స్ అయిందా?
అర్థం కాదు, ఫుల్ అయింది. ఏయ్! ఆ!
హలో,
హలో, ఆగా ఫోన్ వచ్చింది. హలో అంట. హలో హలో హలో,
అబ్బా నేను రా పిలిచింది ఫోన్. సరే నేను డైలాగ్ చెప్తా. అర్జున, ఇదిగో విల్లు, అదిగో చెట్టు, అదిగో పిట్ట, గురి చూసి కొట్టు.
ఏం బాగానే చెప్పావురా.
నేను బాగానే చెప్పాను రా, నువ్వు చెప్పాలి ఇక్కడ డైలాగు.
అయ్యా, నాకు చెప్పినాడు అయిపోయినా.
బాగా డాన్స్ చేస్తారా?
డాన్స్ కావాలిగా.
అవునా?
ఎస్,
మీరు ఉండంగా అందరు డాన్సర్లు ఎందుకండి? మీరు ఏ హీరో ఫ్యాన్స్ చెప్పండి?
Power star
yeah మీ
Pithapuram, Pithapuram.
అవునా? నాకు పెద్దాపురం.
మరి అయితే మన ఇద్దరం వద్దాం. పిఠాపురం పెద్దాపురం ఇద్దరం వద్దాం.
మన ఇద్దరం కలిస్తేనే బాగుంటది ఆ కదా?
రైట్.
కాదు, సారికి మీరు ఒక సాంగ్ వేయచ్చు కదా.
మరి మా అభిరామ్ గారు ఫీల్ అవుతున్నారు కదా.
అదే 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 రండి, మీరు ఫీల్ అవుతున్నారు.
మీరు తీసుకెళ్ళిపోండి సార్, అందరూ సంతోషంగా.
నన్ను తీసుకెళ్ళిపోతే ఆది గారు అభి గారు బాగా సంతోషపడతారు, అదేంటో తెలియదు. సో వర్షం వస్తుంది, యా ఒకసారి స్టార్ట్ చేసేద్దాం.
Okay. గట్టిగా claps. Wow, super super, what a talent, seriously super super talent అండి. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. గట్టిగా claps please. Super super, what a talent, what a talent, super.
ఆ తర్వాత వెనక వెనక చాలా హ్యాపీగా ఉంది, మాకు కావాలి. jabardasth jabardasth ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు? సరే, ఫస్ట్ గురువు గారిని ఒకసారి పరిచయం చేసుకుంటే మా అదిరే అభి గారు, ఆయన ఫ్యాన్స్. ఎందుకంటే అదిరే అభి గారు తెలుసు, మా హైపర్ ఆది గారు ఈరోజు యా, ఒక్కసారి మా కుర్రోళ్ళు కొంచెం గాలిని ఆపరా వెనక నుండి.